Welcome to IQ channel. Shri క్రోధినామ సంవత్సరం ధనుష్ రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదముకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 7, అవమానం 5. ఈ రాశి వారికి చర్మం మరియు నరాలకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ రాశివారు చాలా సౌమ్యంగా ఉంటారు. సమయాన్ని బట్టి దూకుడుగా వ్యవహరించే స్వభావం కలిగి ఉంటారు. సమయస్ఫూర్తితో కూడిన తెలివితేటలుగా ఉంటారు. ఈ రాశివారు భూములు మరియు బంగారం కొనుగోలు చేస్తారు. ఈ రాశివారు డబ్బును సేవింగ్ చేసుకుని వారికి ఉన్న ఆలోచనలు నెరవేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ రాశివారికి కొన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ వాటి నుండి బయటపడతారు. ఉద్యోగస్తులకు అనుకూలంగానే ఉంది. ఉన్నతాధికారులతో జాగ్రత్త వహించాలి. మీరు అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగాలకు బదిలీలు జరుగుతాయి. ప్రమోషన్లకు కొరకు కొద్దిపాటి సమయం పడుతుంది. విద్యార్థులకు అద్భుతంగా ఉంటుంది. మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లేవారు మే నెల తర్వాత ప్రయత్నించండి. ఈ రాశి వారికి వ్యాపార రంగంలో అధికంగా లాభాలు సాధిస్తారు. నూతన వ్యాపారములకు అనువైన సమయం. ఫుడ్ వ్యాపారం కలిసి వస్తుంది. భాగస్వామ్య వ్యాపారులకు వివాదాలు వచ్చే అవకాశం ఉంది. వివాహ ప్రయత్నాలు చేసుకునేవారు జూలై నుండి ప్రయత్నించండి. ఈ రాశివారు కొన్ని నిర్ణయాలు తీసుకునే ముందు భాగస్వామిని సంప్రదించండి. ఈ రాశివారికి లక్ష్మీ నరసింహస్వామిని, దుర్గాదేవిని పూజించాలి. గోమాతకు ఆహారం పెట్టాలి. ఈ విధంగా చేసిన ఎడల మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.